అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వైట్ హెయిర్ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. దీని గురించి మనం ఇంతకుముందు కొన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఈరోజు ఇంకొక సింపుల్ టెక్నిక్, ఈ వైట్ హెయిర్ని బ్లాక్గా చేసుకునే దానికి కావాల్సింది ఒక రెండు పదార్థాలు మనకు కావాలి. ఒకటి ఉసిరికాయ, రెండోది కొబ్బరి నూనె. మెయిన్ దీంట్లో ఇంగ్రీడియంట్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఉసిరికాయ. ఈ ఉసిరికాయలు మనకు గ్యాలిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది. ఈ గ్యాలిక్ యాసిడ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఎలాజిక్ యాసిడ్ అని చెప్పి ఈ రెండు యాసిడ్స్ చాలా ప్రామినెంట్గా ఉంటాయి. ఈ గ్యాలిక్ యాసిడ్ తీసుకుంటే అది యాంటీ ఏజింగ్ యాక్టివిటీస్ బాగా చేస్తుంది. అంటే ఈవెన్ కేవలం హెయిరే కాకుండా ఈ స్కిన్ మీద పనిచేయడం ఒకటి, ప్లస్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ లాంటి ఏదైనా వచ్చినా కానీ దానికి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. అన్ని ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ రివర్స్ చేస్తుంది. ఇంటర్నల్గా తీసుకుంటే దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. అంటే మనము ఈ ఉసిరికాయని ఈ షుగర్ తగ్గడానికి కూడా మనం వాడుతున్నాం కాబట్టి అంత ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి గ్యాలిక్ యాసిడ్ అలాగే ఎలాజిక్ యాసిడ్ రెండు దీంట్లో ఉంటాయి. ఇంకా చాలా పవర్ఫుల్ టానిన్స్ ఉంటాయి. టానిన్స్ అంటే ఇవి ప్లాంట్కి సంబంధించినటువంటి పదార్థాలు. ఇవేం చేస్తాయంటే మన బాడీలో అంటే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అని మనం చెప్పాం కదా. అంటే ఏంటి, పుట్టినప్పుడు చాలామందికి నల్లగానే ఉంటాయి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వైట్ కలర్ అంటే ఏజ్ ప్రాపర్టీస్ కదా మనం అనుకున్న వయసు పెరిగే కొద్దీ వైట్గా అవుతుంది, వయసు పెరిగే కొద్దీ స్కిన్ అనేది ముడతలు పడుతూ ఉంటుంది. అలాగే వైట్ పెరిగే కొద్దీ జుట్టు కళ్ళ దృష్టి తగ్గడము, ఇవన్నీ ఏజ్తో వచ్చేటి ఇటువంటి ఏజింగ్ సిమ్టమ్స్ అన్నింటినీ కూడా తగ్గించగలిగే కెపాసిటీ దీనికి ఉంది. కాబట్టి మనకు ఈ ఆమ్ల పౌడర్ అంటే ఉసిరిక పౌడర్ అండి, పౌడర్ రూపంలో తీసుకోవడం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనం ఏం చెప్పుకున్నాం, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అనేది దాంట్లో ఆల్రెడీ కొబ్బరి నూనె మనం ప్రతిరోజు పెడుతూనే ఉంటాం కదా. సో ఈ కొబ్బరి నూనెలో దీన్ని మిక్స్ చేసి తీసుకోవాలి. కొబ్బరి నూనె అనేది ఈ బయట దొరికేటువంటి కెమికల్ బేస్డ్ కాదు, గానుగ దగ్గర పట్టించినటువంటిది, ఆర్గానిక్ కానీ లేదంటే ఈ వుడ్ ప్రెస్ ఆయిల్ అంటారు. అంటే కొంచెం ఈ గానుగ దగ్గరే కొంచెం చెక్కలతో తిప్పి చేస్తుంటారు అనమాట. అటువంటివి the best. అలా కాకుండా మనం న్యాచురల్గా దొరికేటువంటి బ్రాండ్లు వాడామనుకోండి, అది కాస్త కెమికల్ బేస్డ్ ఉంటుంది కాబట్టి ఇంకాస్త హెయిర్ని వైట్ దాన్ని తగ్గించకపోగా ఉన్నటువంటి హెయిర్ ఊడిపోయేటట్టు చేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా మనం ఆర్గానిక్ యూజ్ చేయడమే మంచిది. ఏం చేయాలి, ఇప్పుడు ఒక 50 ml మనం ఈ కోకోనట్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఒక 4 స్పూన్లు ఈ ఆమ్ల పౌడర్, ఉసిరిక పౌడర్, ఎండబెట్టినటువంటి ఉసిరిక పౌడర్ దాంట్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఒక సన్న సెగ మీద పొయ్యి మీద పెట్టి సన్న సెగ మీద దాన్ని వేడి చేస్తూ ఉండాలి ఒక 10-15 నిమిషాలు. అంటే ఆ వేడి చేసేటప్పుడు అవి మాడకుండా మనం కొంచెంతో తిప్పుతూ ఉండాలి. ఒక చిన్న స్పూన్ తీసుకొని తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే కొంతసేపటికి ఇది ఆవిరవుతూ ఉంటుంది, కాస్త బ్రౌన్ కలర్లో అవుతుంది. ఈ మనం వేసినప్పుడు యాక్చువల్గా ఈ ఉసిరిక పౌడర్ అనేది కొంచెం వైట్ గ్రీనిష్గా ఉంటుంది. కానీ ఈ 10 నిమిషాలు మనం ఈ నూనెలో వేయించినందువల్ల అది కాస్త బ్రౌన్ కలర్లో మారుతుంది. అంతవరకే చేయాలి. ఉసిరిక పౌడర్ కూడా మనము బయటది నమ్మడానికి లేదు. ఆమ్ల పౌడర్ నేను తెచ్చి చేసుకున్నానంటే ఏం వస్తుందో రాదో మనం చెప్పలేము, అంత పరిస్థితి ఉంది మనకు. మనము ఉసిరికాయలు ఇప్పుడు దొరుకుతున్నాయి, ఉసిరికాయలు తెచ్చి ఎండబెట్టేసుకొని దాన్ని మీరు పౌడర్ చేసుకోవడం బెటర్. మిక్సీలో వేసేసుకొని ఏం కాదు దానివల్ల. కాబట్టి దీన్ని ఇలా చేసిన తర్వాత దాన్ని బ్రౌన్ కలర్లో మారిన తర్వాత దాన్ని ఒక గాజు బాటిల్లో పోసేసుకోండి. యాక్చువల్గా ఫిల్టర్ చేసి పోసుకోండి అంటారు, కానీ మేమైతే అలాగే ఉంచి పోసుకోండి అని చెప్తాం. ఎందుకంటే ఇంకాస్త ఉండే కొద్దీ మెల్లమెల్లగా దాంట్లో ఉన్నటువంటి ఈ టానిన్స్, ఆల్కలైడ్స్ అన్నీ కూడా మెల్లగా దాంట్లోకి వస్తూ ఉంటాయి. రోజు ఖర్చే కొద్దీ దాని పవర్ పెరుగుతుంది, కానీ పవర్ అయితే తగ్గదు కదా, దానివల్ల చెడిపోదు కదా. అందుకని దాన్ని గాజు బాటిల్లో పోసి పెట్టుకుని ఎటువంటి వెలుతురు లేకుండా దాన్ని కాస్త నీడను ఉంచాల్సి ఉంటుంది. దాన్ని పెట్టి ప్రతిరోజు దీన్ని మీ మాడుకి ప్లస్ మీ వెంట్రుకలకి దీన్ని పట్టించాలి. అట్లీస్ట్ ఎంత టైం సెట్ కాకపోయినా వారానికి 3 రోజులైతే చేయాలి. హౌస్ వైఫ్స్ అయితే కొంచెం టైం ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రోజు పెట్టుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. చేసి ఆ పెట్టిన ఒక పూసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు హెడ్ మసాజ్ లాగా చేసుకోండి. ఆ స్కాల్ప్ అంటే మాడికి కొంచెం మసాజ్ లాగా చేస్తే అక్కడికి రక్త ప్రసరణ కూడా బాగా పెరుగుతుంది. అలా చేసిన తర్వాత దాన్ని ఒక గంట వదిలేసేయాలి పూర్తిగా. గంట వదిలేసి ముడేయద్దు, అలాగే వదిలేసేయాలి. దాన్ని వదిలేసి ఒక గంట తర్వాత మీరు హెడ్ బాత్ చేయొచ్చు. హెడ్ బాత్ చేసేసి తర్వాత నార్మల్ ఆరబెట్టేసుకోండి. దాన్ని హెడ్ బాత్ చేసేదానికి కూడా షాంపూలు వాడొద్దు. ఓకే, కుంకుడుగాయ మెంతులు రెండు కలిపి వాడుకోగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి, బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి మీకు దాన్ని. ఎందుకంటే ఒత్తు కుంకుడుగాయ అయితే కొంచెం డ్రై చేసినట్టు అవుతుంది అంటారు. అందుకని కుంకుడుగాయలు మెంతులు రెండు కలిపి నానబెట్టి వచ్చేటువంటి నురుగు, ఆ నురుగుతో చేస్తే మీకు స్కాల్ప్ కూడా చల్లగా ఉంటుంది. ప్లస్ బాడీ స్కాల్ప్లో ఎక్కడైనా సరే ఇన్ఫెక్షన్ లాంటి అలర్జీ లాంటివి అవి క్లియర్ అయిపోతాయి. స్కిన్ మీద పడుతుంది కాబట్టి దాని మీద కూడా ఉండేటువంటి అలర్జీస్ క్లియర్ అయిపోతాయి. రెండు విధాల బెనిఫిట్ ఉంటుంది. ఇలా కానీ చేస్తే మీకు 2 వారాల్లోనే మీకున్నటువంటి వైట్ హెయిర్ కాస్త బ్రౌన్గా మారుతుంది. కొంతమంది ఇలా చేసేటప్పుడు దాంట్లో కొంచెం కాఫీ పొడి డికాక్షన్ కూడా కలపమంటారు. కాఫీ డికాక్షన్ కలిపితే ఇంకొంచెం ఫాస్ట్గా మీకు బ్రౌనిష్గా అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అలాగే బ్లాక్ ఉన్నాయి కాస్త వైట్గా మారకుండా ఉంటాయి. అటు ప్రివెన్షన్, క్యూర్ రెండు దీంతో ఉంటాయి. బాగుంది కదా, చేసి చూడండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.